నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు ఇండియాకు పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు మెడికల్ మాఫియా వల్ల నష్టపోతూ ఉన్నారని చెప్పి చాలా మంది మెడికల్కి వెళ్లి వచ్చిన భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొదటిసారి వెళ్ళినా రెండోసారి వెళ్ళినా సరే నెమ్ము ఉందని చెప్పేసి, ఎక్స్రేలో మచ్చలు ఉన్నాయని చెప్పేసి ఫెయిల్ చేస్తూ ఉన్నారు. అలాగే సూన్ వీసా తీసుకున్న భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ లో వీసా తీసుకునేటప్పుడైతే అమౌంట్ కడుతూ ఉన్నారు. అలాగే ఒక్కొక్క సూన్ వీసాకు మనం చూసుకుంటే వెయ్యి నుంచి పదహైదు వందల దినార్లు, రెండు వేల దినార్లు వసూలు చేస్తూ ఉన్నారు. మన ఇండియన్ రూపీస్ లో మనం చూసుకుంటే సగటున ఐదు లక్షల రూపాయలు అయితే ఒక వీసాకు తీసుకుంటూ ఉన్నారు. అలాగే డబ్బులు కట్టిన తర్వాతే వీసా ఇవ్వడంతో అయితే వీసా వచ్చిన తర్వాత వీళ్ళు మెడికల్ కు వెళ్ళిన తర్వాత ఎక్స్రేలో నెమ్ము ఉందని చెప్పేసి, మచ్చలు ఉన్నాయని చెప్పేసి ఫెయిల్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నలభై వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. అక్కడ ఎనిమిది వందల నుంచి వెయ్యి దినార్ల వరకు నష్టం వస్తూ ఉంది. వీసా వెనక్కి పంపించినా సరే డబ్బు ఇవ్వడం లేదని చెప్పేసి దీంతో లక్షల రూపాయలు అప్పు చేసుకుని కువైట్కు వెళ్ళలేక, ఇండియాలో బ్రతకలేక చాలా మంది భారతీయులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి చాలా మంది మెడికల్ కు వెళ్లిన వారు కువైట్ ప్రభుత్వం మరియు భారత ప్రభుత్వం పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. బయట హాస్పిటళ్లలో మెడికల్ చెకప్ చేయించుకున్నప్పుడు మాకు ఎటువంటి మచ్చలు కానీ నెమ్ము కానీ లేదని చెప్పేసి, కానీ గల్ఫ్ దేశాలకు సంబంధించి ముఖ్యంగా కువైట్ దేశానికి సంబంధించిన మెడికల్ సెంటర్లకు వెళ్ళినప్పుడు మమ్మల్ని ఎందుకు ఫెయిల్ చేస్తూ ఉన్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఒక భారతీయుడు మనం చూసుకుంటే ఇరవై సంవత్సరాలు కువైట్ లో పనిచేసిన తర్వాత కరోనా టైంలో ఇండియాకు వచ్చాడు. అలాగే ఇండియాకు వచ్చిన తర్వాత ఇక్కడే ఉండిపోయాడు. ఆ తర్వాత వీసాకు ఎనిమిది వందల దినార్లు డబ్బు కట్టి వీసా తీస్తే మెడికల్ కు వెళ్లిన తర్వాత ఎక్స్రేలో నెమ్ము ఉందని చెప్పేసి మెడికల్ అయితే ఫెయిల్ చేయడం జరిగింది. అక్కడ కట్టిన ఎనిమిది వందల దినార్లు ఇవ్వడం లేదు. అలాగే ఇక్కడ మెడికల్ కోసం నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టానని చెప్పేసి ఆ యొక్క డబ్బు కూడా తిరిగి రావడం లేదని చెప్పేసి ఆ యొక్క భారతీయుడు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి కువైట్ నుంచి వీసా వచ్చిన తర్వాత ఎవరైతే మెడికల్ కు వెళుతూ ఉన్న మన భారతీయులు ఉన్నారో ఈ యొక్క మెడికల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా మంది మెడికల్ సెట్టింగ్ చేసుకొని అయితే కువైట్ కు వస్తూ ఉన్నారు. కువైట్ కు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మెడికల్ చేసినప్పుడు మీ యొక్క కువైట్ యజమాని మీకు అండగా ఉంటే పర్వాలేదు, కానీ ఎవరు అండగా లేకపోతే గానీ కువైట్ లో కూడా మెడికల్ ఫెయిల్ చేసేసి మిమ్మల్ని అయితే ఇండియాకైతే తిరిగి పంపించి వేస్తారు.
లేదు మీరు అక్కడే ఉండి ఏదైనా పని చేసుకుంటే కానీ ఏదైనా కానూన్ పెట్టినప్పుడు లేకపోతే పోలీసులకు దొరికితే ఫింగర్ వేసి పంపించేస్తారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. ప్రస్తుతం మెడికల్ కు సంబంధించి వేల రూపాయలు ఖర్చు పెట్టి ఫెయిల్ అవుతూ ఉన్న చాలా మంది భారతీయులు బాధపడుతూ ఉన్నారు. అలాగే మెడికల్ ట్రావెల్ ఏజెన్సీలు కూడా మనం చూసుకుంటే మెడికల్ ఫెయిల్ అవడంతో అయితే వ్యాపారాలు కూడా తగ్గిపోయాయని చెప్పేసి, ఎందుకు మెడికల్ ఫెయిల్ చేస్తూ ఉన్నారో మాకు కూడా తెలియడం లేదని చెప్పేసి కొన్ని ట్రావెల్ ఏజెన్సీలను నేను సంప్రదించినప్పుడు వాళ్ళు సమాధానం చెబుతూ ఉన్నారు. మరి లోపల ఏం జరుగుతూ ఉందో ఎవరికీ తెలియడం లేదు. కాబట్టి ఇటీవల మెడికల్కు వెళ్లిన వారు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.